Hi friends, welcome to easy cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. ఈ వీడియో కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది, కొంచెం లైన్ దాటి మాట్లాడాల్సి వస్తుంది. దయచేసి ఎవరైనా సెన్సిటివ్ పీపుల్ ఉంటే ఈ వీడియోని స్కిప్ చేయండి. ఎందుకంటే ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న కొన్ని పచ్చి నిజాలను మాట్లాడకపోతే ఇంకా అదే ధోరణిలో ఆర్టిస్టులని, ఎస్పెషల్లీ లేడీ ఆర్టిస్టులని చాలామంది బలి చేస్తూ ఉంటారు. అందువల్లే నేను ఖచ్చితంగా ఓపెన్ అవ్వాలి, ఓపెన్ అయ్యే టైం కాబట్టి ఓపెన్ అయిపోతున్నాను. సో సినిమా ఇండస్ట్రీలో క్యాస్టింగ్ కౌచ్ గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. క్యాస్టింగ్ కౌచ్ చాలా దారుణంగా ఉంటుంది అని చాలామందికి తెలిసినా కూడా ఉంటుందా అని క్వశ్చన్ చేస్తుంటారు, ఎస్పెషల్లీ ప్రెస్ పీపుల్. అందరికీ తెలుసు ఇక్కడ క్యాస్టింగ్ కౌచ్ బాగా జరుగుతుంటుంది, ఎవరు దీనికి అతిథులు కారు అని చెప్పేసి ఖచ్చితంగా అందరికీ తెలుసు. కానీ ఎవరు బయటపడరు. నాకెందుకు, వాడు ఏదో చెప్తాడు కదా అనుకుంటుంటారు అనమాట. ఈరోజు నేను చెప్తున్నాను వినండి. సినిమా ఇండస్ట్రీలో ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నేను చెప్పేది ఏంటి అంటే క్యాస్టింగ్ కౌచ్ అనేది ఖచ్చితంగా ఉంది. కొందరికి కొంచెం అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ ఏంటంటే క్యాస్టింగ్ కౌచ్ అంటే ఏంటి అని ఈ వీడియో చూసిన వాళ్ళు అనుకుంటూ ఉంటారు. క్యాస్టింగ్ కౌచ్ అంటే సినిమా ఇండస్ట్రీలో ఒక అమ్మాయి ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రావాలన్నా హీరోయిన్గా కావాలనుకున్నా కూడా అమ్మాయి ప్రొడ్యూసర్ దగ్గర డైరెక్టర్ దగ్గర పడుకోవాల్సి ఉంటుంది. సరిపోతుందా? పడుకోవాల్సిందే, తప్పదు. ప్రతి ఆఫీస్లోనూ, కృష్ణానగర్, ఇందిరానగర్ ప్రతి ఆఫీస్లోనూ జరిగే తంతు ఇదే. మరి పెద్ద సినిమాలు జరుగుతుందా, చిన్న సినిమాలు జరుగుతుందా? అన్ని సినిమాలకు జరుగుతుంది, బయటపడరు అంతే. మరి ప్రతిదీ జరుగుతుందా అంటే ఉంటారు కొందరు నిజాయితీ పరులు ఉంటారు. సో వాళ్ళకి ఇది ఈ వీడియో వాళ్ళకి కాదు. అలా వన్ ఆర్ టూ పర్సెంట్ ఉంటే, నిజాయితీగా ఉంటే వాళ్ళ కాళ్ళకి పాదాభివందనం చేద్దాం. కానీ నైంటీ ఎయిట్ పర్సెంట్ పీపుల్ అంతా లంగా నా కొడుకులే. సినిమా ఇండస్ట్రీలో మరీ దారుణంగా అమ్మాయిలు వాడుకుంటూ ఉంటారు. నాకు తెలిసి ఏంటంటే ఒక రకంగా అఫిషియల్గా, చాలా అఫిషియల్గా ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు అని చెప్పేసి ఒక ట్యాగ్ వేసుకొనేసి ఆఫీస్ ఓపెన్ చేసి లంగా కథలు మొత్తం ఆఫీస్లో చేసే పనులన్నీ ఇవే. సపరేట్గా ఒక బెడ్ ఏర్పాటు చేసుకుంటారు. ఇంకా అమ్మాయిల్ని పిలిపిస్తారు, ఆడిషన్స్ అనే పేరుతో పిలిపించేసి సర్వం సమర్పించుకునే వరకు వాళ్ళను నాకించేస్తారు. ఇంత దారుణాలు సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్నాయి, అందరికీ తెలుసు, ఎవ్వరు పట్టించుకోరు. ఎందుకంటే అందరికీ కావాల్సింది అమ్మాయిని వాడుకోవడమే. ఇంత దారుణంగా ఎలా చెప్తున్నారు అంటే మరి దారుణాలు జరుగుతున్నాయి. మరి ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో జరుగుతున్నాయి, ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి కూడా. కానీ ఈ సంస్కృతిని మనం మారుద్దాం అంటున్నాం. అమ్మాయిని వాడుకోవడం ఏంటి? నువ్వు నీకు అంత దూల ఉంటే పెళ్లి చేసుకో, అఫిషియల్గా పెళ్లి చేసుకునేసి నీ ఇష్టం వచ్చినట్టు ఊరేగు. ఇంట్లో ఎవరొద్దన్నారు? కనిపించిన ప్రతి అమ్మాయిని వాడుకోవాలనా?
కనిపించిన ప్రతి అమ్మాయిని వాడుకోవాలనా? ఏం బా? అందువల్లే ఈసీలో నేను స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఈ రూల్ నేను మెయింటైన్ చేస్తూ ఉన్నాను. అమ్మాయిని వాడుకోవడం కాదు, పొరపాటున లైన్ దాటి ఏదైనా మాట్లాడినా కూడా నా సెట్లో అక్కడే బండబూతులు తిడతాను నేను. నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు, అందరికీ భయం. అమ్మాయితో మాట్లాడాలంటే భయం. ఆ భయం ఉన్నప్పుడు మొత్తం అంతా ఫిల్మ్ ఇండస్ట్రీ అంతా సెటరేట్ అయిపోతుంది. కానీ ఈ జాడ్యాన్ని అంత ఈజీగా మనం మాపలేం. ఎందుకంటే చిన్న స్టేజ్ నుంచి పెద్ద స్టేజ్ వరకు ఈ తలనొప్పి ఉంది. అమ్మాయిని వాడుకోవడం అనే తలనొప్పి ఉంది. ఏ హీరోయిన్ కూడా, ఏ క్యారెక్టర్ ఆర్టిస్టు కూడా ఈ బారిన పడకుండా వాళ్ళు లైమ్లైట్లోకి రాలేని పరిస్థితి. కొందరు ఒప్పుకోరు, కాంట్రవర్షియల్ వీడియో కానీ తప్పదు. నేను ఓపెన్ అవుతున్నాను. ఏ మీడియా వచ్చినా కూడా నేను డిస్కస్ చేస్తాను. ఎవరికి గట్స్ ఉన్నాయో వాళ్ళు రావాలి మరి. సో ఇక్కడ నేను ఇష్యూని రైజ్ చేసి కాంట్రవర్షియల్ చేసి హడావిడి చేయడానికి కాదు ఈ వీడియో చేసేది. కేవలం ఈ సంస్కృతిని మారుద్దాం అంటున్నా. మన నుంచైనా కూడా ఈ సంస్కృతి మారితే, ఎస్పెషల్లీ చిన్న సినిమా, మనం ప్యారలల్ ఇండస్ట్రీని క్రియేట్ చేసుకుంటూ వస్తున్నాం. చిన్న సినిమా ఎవరికి పట్టట్లేదు, ఎవరు పట్టించుకోరు, అవసరం లేదనుకుంటున్నారు. నా చిన్న సినిమా, నాతో ఉన్న ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఎంతోమంది, నాలాగా ఎంతోమంది సినిమా ఇండస్ట్రీలో లైమ్లైట్లోకి రావాలని చెప్పేసి విపరీత ప్రయత్నాలు చేసి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటూ ఉన్నారు. మరి నా చిన్న సినిమాకి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటే పట్టించుకోకపోతే కనీసం నేనైనా పట్టించుకోవాలి కదా. నేను కూడా చిన్న సినిమాలోనే ఉన్నాను. నేను చిన్న సినిమాలు చేస్తున్నాను, చిన్న ఆర్టిస్టులతో టెక్నీషియన్లతో ట్రావెల్ అవుతున్నాను. సో మరి ఎవ్వరూ ప్రాబ్లమ్స్ పట్టించుకోకుండా పోతే చిన్న సినిమా ఎలా సర్వే అవుతుంది? ఎవడో ఒకటి స్టెప్ తీసుకోవాలి కదా, ఎవడో ఒకడు అడుగు ముందుకు వెయ్యాలి కదా. నేను అడుగు వేస్తున్నాను, అన్ని ప్రాబ్లమ్స్ మీదకి వస్తాను. నేను చిన్న సినిమా రిలీజ్ ప్రాసెస్ అంతా ప్లాన్ చేస్తున్నాను. సో ఓ పక్క పబ్లిసిటీ ప్రాసెస్ అంతా ప్లాన్ చేస్తున్నాను. ప్రతి చోట ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అన్ని ప్రాబ్లమ్స్ను కడిగేద్దాం. కడిగేస్తూ చిన్న సినిమాని ఎవరెస్ట్ శిఖరం మీద కూర్చోబెడదాం. ఇప్పుడు టాపిక్లోకి వద్దాం. చిన్న సినిమా పెద్ద సినిమా అని లేకుండా లేడీ ఆర్టిస్టుని విచ్చలవిడిగా వాడుకుంటున్న ఈ సంస్కృతికి నీళ్ళు వదులుదాం. సంస్కృతిని మాపేసి కొత్త సంస్కృతి సంస్కృతిని తీసుకొద్దాం. ఇక నుంచి చిన్న సినిమాలు చేసే ప్రతి డైరెక్టర్, ప్రతి ప్రొడ్యూసర్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే క్యాస్టింగ్ కౌచ్ని ఆపండి, అమ్మాయిల్ని వాడుకోవడం అనే పద్ధతిని ఆపండి. ఎందుకంటే వారణాసి సూర్య అనేవాడు మిమ్మల్ని ఇక నుంచి నిలదీస్తాడు.
క్రిస్టల్ క్లియర్గా చెప్తున్నాను, నువ్వు ఎంత పెద్ద తోపు అయినా పర్లేదు, నువ్వు ఎంత బ్యాక్గ్రౌండ్ ఉన్నా పర్లేదు, నిన్ను నిలదీస్తాను. కాస్టింగ్ కౌచ్ను ఆపండి, ఆ సంస్కృతిని ఆపేద్దాం. ఎంతో టాలెంటెడ్ పీపుల్, లేడీ ఆర్టిస్టులు మన తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోనే తెలుగు వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎందుకు బయటికి రావట్లేదు? ఒకే ఒక్క ప్రాబ్లం, కాస్టింగ్ కౌచ్. ఖచ్చితంగా ఒక ఆఫీస్కి వెళ్ళావనుకో, నీ టాలెంట్ చూడరు, నీ అందాన్ని చూస్తారు, నీ ఫిజిక్ను చూస్తారు. నువ్వు ఎలా ఉన్నావో ఒకసారి మొత్తం అంతా నేను అంటే గ్లామర్గా ఎలా ఉంటావో మేము చూడాలని చెప్పేసి, సో నడుముకున్న బొడ్డు చూడాలంటారు. సో కాళ్ళపై మోకాళ్ళపై వరకు మొత్తం ఏమైనా మచ్చలు ఉన్నాయో అవి ఇవి చూడాలంటారు. ఇవేరా చూసేది. సో ఈ ఆడిషన్స్ పేరుతో జరిగే తంతు ఇది. సో ఇవి ఓకే, అంతవరకు చూశారు, బాగానే ఉంది. ఏదైనా మనకు స్కిన్ ప్రాబ్లం ఉండి ఏమన్నా ఇబ్బంది అవుతుంది స్క్రీన్ ప్రజెంటేషన్ అనుకుంటే ఓకే. అక్కడ నుంచి మీరు చేసే పని ఏంటి? మెల్లగా కమిట్మెంట్ అడుగుతారు. కమిట్మెంట్ ఇస్తే నువ్వు హీరోయిన్. ఇదంతా ఓకే, ఇంతవరకు ఓకే. ఎందుకంటే నీ సినిమా గ్లామర్ ఇండస్ట్రీ కాబట్టి నువ్వు బొడ్డు చూసావు, మోకాలు చూసావు, అన్నీ చూసావు, ఓకే. కానీ అక్కడ నుంచి మీరు చేసే పని ఏంటి? కమిట్మెంట్ ఇస్తేనే నెక్స్ట్ స్టెప్ పడుతుంది, లేకపోతే లేదు. ఖచ్చితంగా ఆ రోజు నైట్ ఆ అమ్మాయి బలి అవ్వాల్సిందే. సో బలయింది ఊరుకుంటారా? ప్రొడ్యూసర్కి కావాలి, డైరెక్టర్కి కావాలి, ప్రొడక్షన్ మేనేజర్కి కావాలి, కెమెరామెన్ కావాలి. ఎంతమంది దగ్గర పడుకుంటుందిరా అమ్మాయి? ఏమ్రా ఎంతమంది దగ్గర పడుకుంటుంది? నీ అక్కనో చెల్లినో ఇలాగే పడుకోబెడతావా? నీకు ఒక అక్కో చెల్లో అమ్మ ఉంటుందిగా ఇంట్లో, వాళ్ళని కూడా ఇలాగే పడుకోబెడతావా? అంటే నీ ఇంట్లో వాళ్ళైతే ఒకటి, బయట వాళ్ళైతే ఒకటా? వాళ్ళు కూడా ఆడబిడ్డలే కదరా. ఇలా ఆలోచించే వాళ్ళు ఎవ్వరు ఉండరు సినిమా ఇండస్ట్రీలో. సో దీని మీద కామెంట్లు చాలా వస్తాయి. ఏవి వచ్చినా కూడా నేను డిస్కస్ చేయడానికి రెడీగా ఉన్నాను. నువ్వేం పతివ్రతవా అంటే ఎస్, సినిమా ఇండస్ట్రీలో నేను పతివ్రతనే. నాకు ఫ్యామిలీ ఉంది, నాకు భార్య ఉంది, నాకు సంసారం ఉంది. నేను నా ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నాను. సినిమా ఇండస్ట్రీకి ఎందుకు వచ్చాను నేను? సినిమాలు చేయడానికే వచ్చాను, ప్యాషన్తోనే వచ్చాను. ఈసీలో నేను ఇప్పటికీ జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ఐదు ప్రాజెక్టులు చేశాం. ఒకటి రిలీజ్ అయింది, నాలుగు ప్రాజెక్టులు షూటింగ్ కూడా కంప్లీట్ అయిపోయాయి. మీరు మొత్తం నా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా అడగచ్చు, నేను ఎలా ఉంటాను, సెట్లో ఎలా ఉంటాను అనేది ఎవరినైనా నిరభ్యంతరంగా అడగచ్చు మీరు. నా ఫ్యామిలీ మెంబర్స్ గర్వంగా ఫీల్ అవుతారు, వారణాసి సూర్య అంటే అటు జమ్ అని.
సో నేను నా రూల్స్లో పర్ఫెక్ట్గా ఉన్నాను. నేను సినిమా నేను చేయడానికి వచ్చాను. ఆ ప్రాసెస్లో ఏ ఆర్టిస్ట్ వచ్చినా, ఏ టెక్నీషియన్ వచ్చినా కూడా లేడీ ఆర్టిస్టులు వస్తే నా పద్ధతి అలాగే ఉంటుంది. అమ్మాయిని అమ్మాయిలాగా చూస్తాను, నా ఇంటి ఆడబిడ్డలా చూస్తాను. అవసరమైతే ఆడబిడ్డకు ఏమేం చేయాలో అన్నీ చేస్తాను నేను. వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో వాళ్ళ టాలెంట్ ప్రూవ్ చేసుకునేసి సినిమా ఇండస్ట్రీలో డెవలప్ అవడానికి వచ్చారు. వాళ్ళను ప్రతి ఒక్క ఆర్టిస్టు, ప్రతి ఒక్క టెక్నీషియన్, ప్రతి ఒక్క డైరెక్టర్ అడ్డదిడ్డంగా వాడుకుంటూ ఉంటే ఎలా వస్తారు తెలుగు వాళ్ళు? ఏమైనా అర్థమవుతుందా? ఈ డిస్కషన్ చేయడానికి ఒక్కోడికి ఉచ్చ. ఎందుకంటే అందరూ తప్పులు చేస్తున్నారు. మీరు ఆఫీసు తీసిన చిన్న సినిమాలో, మీడియం రేంజ్ సినిమాలో, పెద్ద సినిమాలో ఆఫీసులు తీసిన ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీరు అమ్మాయిలను వాడుకోవడం లేదా? మీ అమ్మ మీదో, మీ చెల్లి మీదో, మీ తల్లి మీదో ఒట్టేసి మరీ చెప్పండి, చెప్పలేరు ఎవరు కూడా. ఎందుకంటే అందరూ పనికి మాలిన పనులే చేస్తున్నారు. గతం గతహ అనుకోవడానికి కూడా లేదు. ఈ ఇంత ఈజీగా ఈ జాడ్యం పోదు ఇది. కానీ మనము ఈ సంస్కృతిని ఆపేయడానికి మన వంతు ప్రయత్నం మనం చేస్తూ మొదటి అడుగు వేద్దాం. ఒక్క అడుగుతోనే అన్నీ సాధ్యమవుతాయి. మొదటి అడుగే కీలకంగా పడుతుంది. అడుగు నేను వేస్తున్నాను. నేను నిజాయితీగా ఉన్నాను, నిజాయితీగానే సినిమాలు చేస్తాను. అమ్మాయిల్ని అమ్మాయిలుగా చూడండి. మీ పక్కలో పని పడుకునే అమ్మాయిలాగా చూడద్దు పొరపాటును కూడా. మీ పక్కలో పడుకోవడానికి అమ్మాయిలు రావట్లేదు సినిమా ఇండస్ట్రీలో. అర్థం చేసుకొని కాస్టింగ్ కౌచ్ని ఆపుతూ ప్రతి చిన్న సినిమాలోనూ వచ్చే ప్రతి అమ్మాయిని మనం ఎంకరేజ్ చేస్తే చిన్న సినిమాలు చిన్న బడ్జెట్లో రెడీ అవుతాయి. విత్ మంచి క్వాలిటీ ఉన్న అమ్మాయిలు దొరుకుతారు, మంచి హీరోయిన్లు దొరుకుతారు, మంచి క్యారెక్టర్ ఆర్టిస్టులు దొరుకుతారు. ఎస్పెషల్లీ నేను మొదటి అడుగు వేస్తున్నాను. నా ఈజీ సినిమాలో పొర్రపాటును కూడా కాస్టింగ్ కౌచ్ ఉండదు. నా ఈజీ సినిమాకి వచ్చే, నా ప్రాజెక్టుకి వచ్చే అమ్మాయిలు ఎంత సేఫ్గా, ఎంత కంఫర్టబుల్గా ఉంటారో ఆల్రెడీ అందరికీ తెలుసు. నేను డైరెక్ట్గా ఓపెన్గా చెప్తున్నాను. సో మీరు లక్షణంగా రావచ్చు, నా రూల్స్లో రావాల్సి ఉంటుంది. సో ఎందుకంటే నేను బడ్జెట్లో ఎక్కడ పెట్టే సిచ్యువేషన్స్లో జీరో బడ్జెట్ కాన్సెప్ట్లోని ప్రాజెక్టులు అవుతూ ఉంటాయి. సో అవి వేరే డిస్కషన్. సో దీంట్లో అమ్మాయిలకి పూర్తి సేఫ్టీ ఇస్తూ నా ప్రాజెక్టులు జరుగుతూ ఉంటాయి. నేను మొదటి అడుగు వేసాను. మీలాగా ప్రాజెక్టులు చేసే వాళ్ళు మీరు ఈ విషయంలో అమ్మాయిల్ని వాడుకునే విషయంలో ఆ సంస్కృతిని పక్కకు పెట్టి నా రూట్లో రాగలరా? వచ్చే దమ్ము ఎవరికైనా ఉందా? మెసేజ్ చేయండి. మీ చిన్న సినిమాలు స్టార్ట్ అవుతున్నాయి అంటే హీరోయిన్ దొరకట్లేదు, హీరోయిన్లు దొరకట్లేదు అని కంప్లైంట్ ఎక్కువ వస్తుంటుంది. ఎట్లా దొరుకుతారు? వచ్చిన అమ్మాయిని వచ్చినట్టు వాడుకుంటూ ఉంటే ఎలా దొరుకుతారు? బేషరతుగా అనౌన్స్మెంట్ చేయండి, ఈసీలో అనౌన్స్మెంట్ చేయండి. ఇదిగో మేము చిన్న సినిమా చేస్తున్నాం, మాకు ఈ వారణాసి సూర్య రూల్స్లో మేము వెళ్తున్నాం, చిన్న సినిమాకి అప్రోచ్ అవ్వచ్చు అని చెప్పి రండి. ఎందుకు రారు అమ్మాయిలు?
ఈరోజు రారు, రేపు రారు, ఖచ్చితంగా మొదలవుతారు. నాకు దొరక నాకు దొరకట్లేదా లేడీ ఆర్టిస్టులు? నాకు దొరకట్లేదా? నాలుగు సినిమాలు చేస్తున్నాను నేను. ప్రతి సినిమాకు నాకు లేడీ ఆర్టిస్టులు వస్తూనే ఉన్నారు. ఎందుకు వస్తారు? వారణాసి సూర్య జెన్యూన్ పర్సన్ అని చెప్పి. మీరు కూడా ప్రయత్నం చేయండి, అడుగు వేయండి. ముందు అడుగు వేస్తే పనులు అవే అవుతాయి. చిన్న సినిమాలకి లేడీ ఆర్టిస్టులు కావలసినంత మంది ఉంటారు, కానీ మీరే మారాలి. డైరెక్టర్ మారాలి, ప్రొడ్యూసర్ మారాలి, యూనిట్ టోటల్గా మారాలి. చిన్న సినిమాని మనము బతికించుకునే ప్రాసెస్లో ఈ స్టెప్ చాలా కీలకం. అమ్మాయిని అమ్మాయిగా చూడండి, నీ పక్కలో పడుకునే అమ్మాయిలాగా చూడొద్దు. అమ్మాయిని మీ ఆడపడుచులాగా చూసిన రోజు చిన్న సినిమా బతుకుతుంది. Thank you so much. పూర్తి డీటెయిల్స్ కోసం మీరు నాతో పాటు ట్రావెల్ అవ్వాలంటే, సినిమాలు చేయాలి అంటే, చిన్న సినిమా చేసే ప్రతి ప్రొడ్యూసర్, ప్రతి ఆర్టిస్టు, ప్రతి టెక్నీషియన్ నా కమ్యూనికేషన్లోకి వచ్చేయండి. చిన్న సినిమాల విషయంలో, అమ్మాయిల విషయంలో మీరు అనుకునే డెసిషన్ మేము తీసుకుంటున్నాము. సో మాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి మీరు వస్తే ఆటోమేటిక్గా మీ నెంబర్తోనే డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటుంది. సో దయచేసి చిన్న సినిమాలకు వచ్చే ప్రతి అమ్మాయిని, ప్రతి ప్రతి ఆడపడుచుని గౌరవిద్దాం. చిన్న సినిమాను మనం కాపాడుకుందాం. పూర్తి డీటెయిల్స్ కోసం ఈ మా WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్ కమ్యూనికేషన్కి వచ్చేయండి. నా పేరు Varanasi Surya. I'm from easy cinema. Thank you.